శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. దాన సంబంధ నియమాలు. వ్యాసమహర్షి పలికెను. ఇక ఇప్పుడు పూర్వం చతుర్ముఖ బ్రహ్మ బ్రహ్మవాదులకు ఋషులకు బోధించిన సర్వోత్తమమగు దాన ధర్మం వివరించెదను. తాను సంపాదించిన ధనాన్ని వేద వేదాంగాలు చక్కగా అధ్యయనం చేసిన సత్పాత్రలో శ్రద్ధాపూర్వకంగా సమర్పించుట దానము అనబడుతుంది. ఇది భోగ మోక్షాలు ప్రసాదిస్తుంది. అత్యంత శ్రద్ధతో విశిష్ట వ్యక్తులకు దానం చేసినదే విత్తం అనబడుతుంది. ఇతరం ఇతరులది తాను కాపాడుచున్నదనియే భావించాలి. దానము నిత్యము, నైమిత్తికము, కామ్యము అని మూడు విధములు. నాలుగవది విమలమని సర్వదానములలో అత్యుత్తమము. తనకు ఎలాంటి ఉపకారం చెయ్యని వానికి ఏ ఫలాపేక్ష లేకుండా దానమిచ్చు దానం నిత్యం అనబడును. తాను చేసిన పాపం నశించుటకు విద్వాంసులు కల్పించే దానం నైమిత్తికం అనబడును. దీన్ని సజ్జనులు ఆచరింతురు. సంతానము, సంపదలు, విజయము, స్వర్గాది ఫలములను ఉద్దేశించి చేయు దానం కామ్యమని ధర్మచింతకులకు ఋషులు తెలిపిరి. పరమేశ్వర ప్రీతి కొరకు బ్రహ్మజ్ఞులకు ధర్మయుక్తమగు మనసుతో అర్పించినది విమలమనబడును. ఇది శుభప్రదం. సత్పాత్ర లభించినప్పుడు యథాశక్తి దానం చెయ్యాలి. అటువంటి సత్పాత్ర ఎప్పుడో కానీ లభించదు. ఆ పాత్ర అన్ని పాపాల నుండి ఉద్ధరించును. ఆ పాత్ర అన్ని పాపాల నుండి ఉద్ధరించును. కుటుంబ పోషణకు కావలసిన దానికంటే అధికంగా ఉన్నదాన్ని దానం చెయ్యాలి. వేరుగా దానం చేస్తే అది ఫలమును అందియజాలదు. భూదానాన్ని మించిన దానం ఇంకొకటి లేదు. అన్నదానం దానితో సమానమగునది. విద్యాదానం అంతకంటే గొప్పది. శాంతుడు, శుచి, ధర్మశాలి యగు బ్రాహ్మణునికి యథావిధిగా విద్యాదానం గావించినవాడు బ్రహ్మలోకాన్ని పొందును. బ్రాహ్మణులు విశేషంగా కృష్ణ చతుర్దశి, కృష్ణాష్టమి, అమావాస్య దినములలో శంకర్ని పూజించాలి. ఏకాదశి నాడు ఉపవసించి ద్వాదశి దినాన బ్రాహ్మణ ముఖంగా శ్రీమన్నారాయణుని పూజిస్తే పరమపదం పొందును. శుక్లపక్ష ద్వాదశి శ్రీ విష్ణు తిథి కావున ఆ తిథి యందు ప్రయత్నంతో జనార్దనుని ఆరాధించాలి. ఈశ్వరుని ఉద్దేశించి, విష్ణువుని ఉద్దేశించి బ్రాహ్మణునికి దానం గావిస్తే అనంత ఫలమిచ్చును. తానే దేవతను ఆరాధించదలిచినను విశేష ప్రయత్నంతో ఆ దేవతా ఉద్దేశ్యకంగా బ్రాహ్మణుని పూజిస్తే ఆ దేవత ప్రీతి చెందును. విభూతిని కోరువాడు ఇంద్రుని పూజించాలి. బ్రహ్మ తేజస్సును పొందకోరువాడు బ్రహ్మను ఆరాధించాలి. ఆరోగ్యం కోరువాడు సూర్యుని, ధనమును కోరువాడు అగ్నిదేవుని, కర్మసిద్ధిని కోరువాడు వినాయకుని ఆరాధించాలి. భోగములు కోరువాడు చంద్రుని, బలం కోరువాడు వాయువును, సంసార మోక్షం కోరువాడు విశేష భక్తితో శ్రీహరిని పూజించాలి. యోగమును, మోక్షమును, బ్రహ్మజ్ఞానాన్ని కోరువాడు విరూపాక్షుని అనగా మహేశ్వరుని పూజించాలి. మహాయోగాలను, మహాజ్ఞానాలను కోరువారు ఈశ్వరుని, కేశవుని పూజింతురు. జలదానం చేయవారు తృప్తిని, అన్నదానం వలన అక్షయ సుఖాన్ని, తిలదానం వలన ఇష్ట సంతానము, దీపదానం వలన ఉత్తమ నేత్రములు, భూమిదానం వలన సకలాభీష్టములను, బంగారం నిచ్చిన దీర్ఘాయుష్ను పొందును. గృహములనిచ్చుట ఉత్తమ భవనాలను, రజత దానం సౌందర్యమును, వస్త్రదానం చంద్ర సాలోక్యమును, అశ్వదానం అశ్విని దేవతల లోకమును, వృషభదానం పుష్టికల సంపదను, గోదానం బ్రహ్మలోక ప్రాప్తిని ప్రసాదించను. వాహనాన్ని శయ్యను చేసిన చక్కని భార్యను అభయంనిచ్చిన వాడు ఐశ్వర్యాన్ని పొందును. ధాన్య దానము శాశ్వత సౌఖ్యాన్ని, వేదదానం బ్రాహ్మ తాదాత్మ్యాన్ని పొందును. తమ శక్తిని అనుసరించి బ్రాహ్మణులకు ధాన్యములను ఇవ్వవలెను. ఉత్తములకు వేదజ్ఞులకు ఇచ్చినచో స్వర్గలోక ప్రాప్తి కలుగును. ఉత్తరాయణ దక్షిణాయన పుణ్యకాలాలలో, మేషతులా సంక్రమణంలో, చంద్రసూర్య గ్రహణాలలో, ఇతర సంక్రమణ కాలాలలో దానం అక్షయ ఫలప్రదమగును. ప్రయాగాది పుణ్యతీర్థాలలో, పుణ్యక్షేత్రాలలో, ఇతర పుణ్య నదులలో, పుణ్యవనములలో ఇచ్చిన వానికి అక్షయ ఫలం ప్రసాదించును. మానవులకు దాన ధర్మాన్ని మించిన ధర్మం మరొకటి లేదు. బ్రాహ్మణుడు వృత్తిని సంకోచింపు చేసుకొనవలెను. ధన విస్తారం కోరరాదు. ధనలోభమును పడినచో బ్రాహ్మణ్యమునే కోల్పోవును. సకల వేదాధ్యయనం కానీ సకల యజ్ఞములు కానీ వృత్తి సంకోచం వలన లభించే ఉత్తమ ఫలమును పొందజాలవు. దానం గ్రహించుటలో ఆసక్తి ఉండరాదు. జీవయాత్రకు యాత్రకు ధనమును గ్రహించవలెను. తనకు కావలసిన దానికన్నా అధికమును గ్రహించిన వాడు అధోగతిని పొందును. ఎప్పుడు యాచించువాడు స్వర్గమును పొందలేడు. ఇట్లు అనాదియగు పరమాత్మ గృహస్థ ధర్మంతో చక్కగా అర్చించినవాడు ఆచరించినవాడు ప్రకృతిని అతిక్రమించి పరమగతిని పొందును, మరలా పుట్టడు. వానప్రస్థ ధర్మములు వ్యాసమహర్షి పలికెను. ఆయుష్యంలో రెండవ భాగం వరకు అనగా 60 సంవత్సరాల వరకు గృహస్థాశ్రమంలో ఉండి తర్వాత భార్యతో అగ్నితో వానప్రస్థాశ్రమానికి వెళ్ళవలెను. లేనిచో భార్యను పుత్రులకు అప్పగించి ఒంటరిగా అరణ్యానికి వెళ్ళాలి. పుత్రుని పుత్రుని చూసి జీర్ణ శరీరుడు ఉత్తరాయణమున శుక్లపక్షమున పూర్వాహనమున అరణ్యమునకు వెళ్ళి నియమంతో తపమాచరించాలి. ప్రతినిత్యం పరిశుద్ధములకు ఫలమూలాలు స్వీకరించాలి. మితవాది కావలెను. ఆ ఆహారంతోనే పితరులను దేవతలను పూజించాలి. నిత్యము స్నానమాచరించి అతిథిని పూజించి దేవతలను ఆరాధించాలి. ఇంటి నుండి 8 ముద్దలు తెచ్చుకుని భుజించాలి. జటలను ధరించాలి. నఖములను రోమములను తొలగించరాదు. ఎప్పుడు స్వాధ్యాయపరుడు కావాలి. ఇతర విషయం నుండి వాక్కును నియమించాలి. ప్రతి నిత్యం అగ్నిహోత్రమును పూజించాలి. పంచయజ్ఞాలను ఆచరించాలి. పవిత్రంలో పలు విధములో మున్యన్నములతో శాకమూల ఫలములతో గాని గడపవలెను. నారబట్టలు ధరించవలెను. ప్రతిదినం 3 పూటలా స్నానం చేయాలి. పవిత్రునిగా ఉండాలి. అన్ని ప్రాణులపై దయ చూపాలి. ఎవరి నుండి దేన్ని గ్రహించరాదు. దర్శపూర్ణ మాసములలో యజ్ఞం గావించవలెను. నక్షత్రేష్టి అగ్రయణము చాతుర్మాస యాగంలో చెయ్యాలి. ఉత్తరాయణ దక్షిణాయన యాగాలు చెయ్యాలి. వసంతకాలాన శరత్కాలాన తానుగా తెచ్చిన పవిత్రములకు మున్యన్నములతో పురోడాసనం చరువును సిద్ధం చేసి యథావిధిగా హోమాలను తర్పణాలను చెయ్యాలి. అట్లు దేవతలకు ఆహుతులనిచ్చి వన్యం అయి పవిత్రమైనది మిగిలినది తానుగా భుజించవలెను. మధుమాంసాలను పరిత్యజించాలి. భూమిలో పుట్టిన భూతృణం శిగ్రుకం శ్లేషాత్మక ఫలం విడవలెను. నాగలితో దున్ని పండించిన దాన్ని భుజించరాదు. ఇతరులు విడిచిన దాన్ని భుజించరాదు. శ్రావణ విధితో అగ్నికి పరిచర్య గావించాలి. ఏ ప్రాణికి ద్రోహం ఆచరించరాదు. శీతోష్ణాది ద్వంద్వాలను సహించాలి. భయరహితుడు కావాలి. రాత్రిపూట భుజించరాదు. ధ్యానించుచుండవలెను. ఇంద్రియాలను క్రోధాన్ని జయించి తత్వజ్ఞానం చింతించుచు బ్రహ్మచారి కావలెను. భార్యను కూడా ఆశ్రయించరాదు. ఎప్పుడూ గాయత్రిని జపిస్తూ ఉండాలి. భూమిపై పరుండాలి. అన్ని ప్రాణులకు ఆశ్రయం ఇయ్యాలి. దానశీలుడు కావాలి. పరనిందను, అసత్యాన్ని, నిద్రను, సోమరితనాన్ని విడవాలి. శిలయందు కాని ఇసుకలో కాని పరుండవలెను. ఎక్కువ కాలం నిల్వ ఉండని ఫలమూలములను కానీ, ఒక నెల వరకు ఉండు వాటిని, 6 నెలలకు ఉండు వాటిని, సంవత్సరం వరకు ఉండు ఫలమూలాలని కూర్చుకొనవచ్చును. ఆశ్వయుజ మాసాన అంతకు ముందు కూర్చిపెట్టిన వాటిని, జీర్ణ వస్త్రాలను, శాకమూల ఫలాలను విడవవలెను. దంతములనే ఉలూకలము ముసలములుగా చేసుకోవాలి. అనగా నోటిలోని దంతములతోనే పొట్టు తీయుట, పొడి చేయుట చెయ్యాలి. విడిగా దంచరాదు, విసరరాదు. లేదా పావురాల వలె దొరికిన ధాన్యాన్ని మాత్రమే భుజించాలి. ఆస్మకుట్టుడు కావలెను. అనగా రాతి మీద రాతితో దంచి తినాలి. కాలంతో పండిన వాటినే భుజించాలి. శుక్ల కృష్ణపక్షములలో చాంద్రాయణాది వ్రతములు ఆచరించేవాడు కావలెను. 15 దినాలకు ఒకసారి వండి తీసిన గంజి భుజించాలి. లేదా ఎప్పుడూ పుష్పాలతో, మూలములతో, ఫలములతో మాత్రమే గడపవలెను. వైఖానస వ్రతమును స్వీకరించాలి. అనగా సహజంగా పండి తమంతట తాము రాలు పండ్లను మాత్రమే భుజించాలి. భూమి మీద నిలవవలెను. తన కాళ్ళ మీద తాను నిలబడవలెను. కూర్చునవలెను, నిలబడవలెను. ఎక్కడా ధైర్యం విడవరాదు. వేసవిలో పంచాగ్ని మధ్యలో ఉండాలి. వర్షాకాలమున ఆకాశం కిందనే ఉండాలి. హేమంతాన తడిబట్టతో ఇట్లు తపమును పెంచవలెను. 3 వేళలా స్నానం ఆచమనం గావించి పితరులను దేవతలను తృప్తిపరచాలి. ఒంటికాలుతో నిలపవలెను. సూర్యకిరణాలతో పానం చెయ్యాలి. పంచాగ్నులను సేవించాలి. యజ్ఞధూమాన్ని పానం చెయ్యాలి. అగ్నివేడిని పానం చెయ్యాలి. సోమపానం చేయవలెను. శుక్లపక్షమున పాలు, కృష్ణపక్షమున గోమయము సేవించాలి. తమంతట తాము రాలిపడిన ఆకులను భుజించాలి. లేదా కృచ్ఛవ్రత పరాయణుడు కావాలి. యోగాభ్యాసరతుడు రుద్రాధ్యాయి కావలెను. అథర్వ శిరమును చదువువాడు వేదాంతాభ్యాస తత్పరుడు కావలెను. ఎప్పుడు యమనియమాలను పాలించాలి. కృష్ణాజినధారి ఉత్తరీయం కలవాడు శుక్ల యజ్ఞోపవీతి కావలెను. అగ్నిని తనలో ఆరోపించుకుని ధ్యాన తత్పరుడై గృహ్యాగ్నిని గృహమును విడిచి ముని అయి మోక్షానికై ప్రయత్నశీలి కావాలి. తపస్సుల వద్ద భిక్షను యాచించాలి. ఇతర గృహస్థులను, వనవాసులకు ద్విజులను కూడా యాచించవచ్చు. గ్రామం నుండి 8 ముద్దలు తెచ్చుకుని అడవిలో భుజించవచ్చును. ఆకుతో కాని చేతితో కాని మట్టి పాత్ర పగిలిన భాగంతో కాని గ్రహించి భుజించాలి. ఆత్మసిద్ధి కొరకు చాలా ఉపనిషత్తులు జపించాలి. ఇతర విశేష విద్యలను, గాయత్రిని, రుద్రాధ్యాయమును ఆవృత్తి చేయాలి. బ్రహ్మార్పణ విధిని అనుసరిస్తూ మహాప్రస్థానమునకై నిరాకారిగా కానీ అగ్ని ప్రవేశమును కానీ చెయ్యాలి. శుభప్రదం అశుభనాశకము అగు ఈ వానప్రస్థాశ్రమం చక్కగా ఆశ్రయించిన వారు పరమేశ్వరుని స్థానమగు ఆ పరమపదమును పొందును. ఓం శాంతి శాంతి శాంతి.